Like that. ఈ విధమైన వరవడిలో వెళ్ళడం ఎందుకో నాకు అలవాటు అవ్వలేదు. మీకు విషయం తెలియాలా? యేసు ప్రభువు మాట్లాడిన భాష ఏంటో తెలుసా?
ఆ!
పురాతనమైన హెబ్రీ భాష, అరమేయిక్ అంటారు దాన్ని.
హ్మ్.
అర్థమైందా?
అవును.
అందులో
హ్మ్.
కొంత పాలిష్డ్ మాటలు, అంటే కొంచెం మృదువైన భాషగా అది ఉండదు. అర్థమైందా? ఇంకో విషయం, దావీదు పాడిన పాటలన్నీ కూడా అన్య దేవతా రాగాల్లోనే కట్టాడు.
హ్మ్.
తెలుసా మీకు?
హ్మ్. అవును.
బట్ ఇక్కడ నేను తీసుకోవాల్సింది ఏంటంటే కంటెంట్ తీసుకోవాలరా. ఎవరు చెప్పినా వాక్యానుసారంగా చెప్తున్నారా లేదా అన్న విషయాన్ని గ్రహించుకోవాలి. నీకు ఇటువంటి గ్రహింపు కావాలి అంటే మొట్టమొదటిగా నీకు మారు మనసు రక్షణ అనగా యేసు ప్రభువు రక్తములో కడగబడి పాపాలు క్షమింపబడిన ఒక అనుభవంలోకి వచ్చిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు యేసయ్య నీ హృదయంలోకి వచ్చి నీవు ఏ విధముగా నడవాలో ఆయన నీకు నేర్పుతాడు. As long as you follow his instructions and word, you will be led by the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని చేత నీవు నడపబడతావు. ప్రాముఖ్యమైన విషయము ఇందాక పరిశుద్ధాత్ముడు జ్ఞాపకం చేశాడు. ఏ విషయం అంటే, దేవునిలోనికి వచ్చిన తర్వాత నీ భక్తి సరి అయినదిగా ఉన్నప్పుడు నీకు ఏం జరుగుతుందో తెలుసా? వివేచించు ఒక కృప ఇవ్వబడుతుంది. You will notice and recognize which is right or wrong. ఏది సరి అయినదో ఏది సరికానిదో దేవుడు నీకు బయలుపరుస్తూ ఉంటాడు. Even though you don't know, నీకు తెలియకపోయినప్పటికీ దేవుడు ఏం చేస్తుంటాడు? ఆ విధమైన రీతిలో సరి అయిన రీతిలో నడిపిస్తూ ఉంటారు.
తెలుసు.
ఒకప్పుడు పౌలు క్రీస్తుని కనుగొనలేకపోయాడు. అతను నిష్ఠ కలిగిన పరిసయ్యుడు, లేఖనాల మీద పట్టున్నవాడు. బట్ వివేచించే నడిపింపు అతనికి లేనప్పుడు దేవుణ్ణి కనుగొనలేకపోయాడు. తర్వాత అందరికన్నా, అపోస్తలులందరికన్నా ఎక్కువ ప్రత్యక్షతలు అందులోంచి తీసుకుని బోధించడం మొదలు పెట్టాడు.
అడగ
మనం ప్రతిసారి పౌలు గురించి మాట్లాడిన క్రొత్త మాట మనం నేర్చుకుంటా ఉంటాం. కారణం ఏంటంటే, వివేచించు ఆత్మ దేవునిలో నువ్వు సరి అయిన భక్తిలో ఉన్నప్పుడు అది నీకు తెలియజేయబడుతుంది.
యోహాను సువార్తలో రాయబడిన మాట ఏంటంటే, మగ్దలేని మరియ అనేక మంది స్త్రీలు ఎక్కడికి వెళ్ళారు? సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ప్రకాశవంతమైన ఒక దూత కనబడి వారితో మాట్లాడుతున్న మాట ఏంటో తెలుసా?
దగ్గరికి
సజీవుడైన వాడిని మీరు మృతులలో. ఫస్ట్ ఆ రోజుల్లో వాళ్ళకి ఆ విషయం తెలియదు కాబట్టి దేవుడు ఏం చేశాడు? అది తెలియజేశాడు. నీకు తెలియజేయబడిన తర్వాత you should not go to the graveyard. సమాధుల్లో ఏముంటదిరా? సమాధుల్లో ఏముంటాయి?
ఎముకలు
Dead will go to the dead places. ఒక పరిశుద్ధుడు అన్న మాట ఏంటంటే, డెడ్, చనిపోయిన స్థితిలో ఉన్న వాళ్ళు చనిపోయిన ప్రదేశాలకు వెళ్ళి సజీవుడైన వాడిని ఎత్తుక్కుంటారంట.
ఎముకలు
How fool it is. ఎంత బుద్ధిహీనమైంది అది. అర్థమవుతుందా? అర్థం అవట్లేదా?
అర్థమవుతుంది.
నీవు ఒకప్పుడు ఎరగవు. పౌలు మాట్లాడుతున్నాడు, ఒకప్పుడు నేను ఎరగను, ఒకప్పుడు నాకు అర్థం లేదు, ఇప్పుడు నాకు అన్ని తేటగా.
కనబడు
పెద్దవాడైనప్పుడు ఏం కలుగుతుందట? అన్ని తేటగా కనబడతాయని 13 అధ్యాయంలో రాసుకున్నాడు ఆయన. పిల్లవాళ్ళుగా ఉన్నప్పుడు నీకు తెలియదు. అందుకే ఒక పత్రికలో ఆయన ఏమంటాడు,
పాలు తాగే పిల్లలుగా ఉంటుంది.
తిండితోనే వయసు వచ్చేసింది కానీ still you're drinking water milk, ఇంకా పాలు కారే స్థితిలోనే ఉన్నారు. ఇప్పుడు చాలా మంది ఆ చైల్డిష్ మైండ్ సెట్ లోనే ఉన్నారు, ఇంకా గ్రహింపులోనికి.
పిల్లలు
యిర్మీయా ఏం మాట్లాడాడో తెలుసా? ఎప్పుడో ప్రవచించాడు ఈ సమాధుల గొడవ గురించి, మనుషులు చేసే ఆచార వ్యవహారాల గురించి. ఏమన్నాడు 10 అధ్యాయం 1-2 వచనాల్లో? అన్య ఆచారములను అభ్యసింపకుడి అని చెప్పాడు. పదే పౌలు తీసుకొని పత్రికల్లో ఏం మాట్లాడాడు? మనుషులు కల్పించు పద్ధతులను దైవోపదేశములుగా మీరు ఏం చేస్తుంటారు? ఏం చేస్తారట? అలా చెప్పేస్తారంతే. ఈస్టర్ అనే పదము బైబిల్లో ఎక్కడా లేదు. అర్థమవుతుందా? అది అలా మ్యానిపులేట్ చేయబడింది. సో మీరు ఒకటి గమనించుకోవాలి, వాక్యములో ఉన్నవి యేసు ప్రభువు గాని అపోస్తలులు గాని ఏమైతే చేశారో వాటిని నువ్వు వెంబడించాలా. Not heathen practices. మానవులు అన్యులు అన్యాచారములు కల్పించిన పద్ధతులను నువ్వేం చేయకూడదు. అర్థమైందా? ఇది నువ్వు ఆత్మ సంబంధమైన వ్యక్తి అయిన తర్వాత నీకు అర్థమవుతుంది. ఒకప్పుడు నేను ఎక్కడికి వెళ్ళేవాడిని? సమాధులోకి వెళ్ళేవాడిని. ఎందుకంటే పూర్వం మనోళ్ళు నేర్పించారు, మా తల్లిదండ్రుల నుంచి మా పూర్వీకుల నుంచి నేర్చుకున్న ఆ పద్ధతి వెంబడించే వాళ్ళం. సమాధులకి వెళ్ళాం, సమాధులు కడుక్కోవటం, పువ్వులు వేసుకోవటం, క్యాండిల్ వెలిగించడం, these are all heathen practices. ఇవన్నీ అన్ని ఆచారములు. ఇవన్నీ నీకు అర్థమవ్వాలా? ఎప్పుడు అర్థమవుతుందంటే నీ ఆత్మ వెలిగింపబడిన తర్వాత నేను ఎంత వ్యర్థమైంది చేశానో అని నువ్వు బాధపడతావు. అప్పుడు అర్థమవుతుందా? మూఢత్వం అంటే ఏంటో తెలుసా? మూఢుడు అంటే అర్థం తెలుసా? మూఢభక్తి అంటే అర్థం తెలుసా? మూఢత్వం అంటే అది రైట్ కానప్పటికీ దాన్నే చేసుకుంటూ పోవడం. ఇంకా వాళ్ళ పరిస్థితి ఏమైపోతుందంటే అంధకార అయోమయం అయిపోతుంది అంతే. They won't get any revelations of the Holy Spirit or of the ఈ స్క్రిప్చర్స్. వాక్యములోని విషయాలు ఏమవ్వ అర్థం కావు.
అర్థం
అర్థమైందా? వాక్యం చదువుతున్నప్పుడు నీకేం జరగాలి తెలుసా? ఎవరో ఉండి నీకు ఆ విషయాల్ని బయలుపరిచే ఒక అద్భుతమైన అనుభవం నీకు ఉండాల. ఇది దీని అర్థం, ఇది దీని అర్థం, ఇది దీని అర్థం ఇది అని ఎవరో ఒకళ్ళు నీకు ఏం చేస్తా ఉండాలా? ఆ విషయమే మాట్లాడాడు.
చెప్తాను.
ఆయన వాక్యంలో ఉన్న విషయాల్ని మనకేం చేస్తాడట? బోధిస్తాడు. పరిశుద్ధాత్మ గురించి యేసుప్రభు ఏమన్నాడు రా? నా విషయాల్ని ఆయన ఏం చేస్తాడు? మీకు బోధిస్తాడు. యేసుప్రభు చనిపోయిన తర్వాత అద్భుతాలు ఐదు జరిగినాయి, మనం మాట్లాడుకున్నాం రాత్రి. ఆయన సమాధి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు ఏం తెలుసు? ఏం తెలుసురా? దేవునికి తెలుసు ఈ బ్యాచ్ ఈ సమాధి దగ్గరికి వస్తుంది ఈ బ్యాచ్. ఇంకా నేను చెప్పిన మాట ఏం చెప్పాడైనా? నేను లేచి మీకన్నా ముందు గలలీయకు వెళ్తాను అని చెప్పిన మాటని మర్చి వీళ్ళు ఏం చేశారు?
విషయం ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. కాబట్టి రాయి పొర్లింపబడింది, దొల్లించేసిన ఈ దేవదూతలు ప్రకాశమైన వర్చస్సుతో ఉన్న వారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వబడ్డే వస్తారు బాబు వాళ్ళు. ఎంత చెప్పినా కొంతమంది బుర్రకి తీసుకోరు. తెలుసు కాబట్టి దేవుడు ఏం చేశాడు? దూతలను పంపాడు. దూతలు ఏం చేసినాయి? సజీవుడైన వానిని మృతుల్లో ఆయన లేచి ఉన్నాడు. అర్థమైందా? జీవము కలిగిన దానికి దగ్గరికి జీవము లేని ప్రదేశానికి వెళ్ళకూడదు. అందుకే చాలా మందికి ఆయన కనుగోలేరు. Because they are seeking him in the wrong place. ఎక్కడైతే దేవుడు దొరుకుతాడో, ఎక్కడికి వెళితే ఎలాగెళితే ఆయన మనల్ని దర్శిస్తాడో అక్కడికి వెళ్ళగలిగి ఉండాలా. రాంగ్ ప్లేస్కి వెళ్తాం వలన ఇంకా ఎలాగ చేపట్లు పడతాయి. ఏముంటారా సమాధులు? ఏముంటారా శ్మశానంలో? ఏముంటాయి?
దుమ్ములు
కపాలాలు కనబడతాయి, ఎముకలు కనబడతాయి. ఇంకోటి ఏం కనబడతాయి తెలుసా? You know, ఒకసారి మేము వెళ్ళొచ్చాం 2005లో. నేను ఆంటీ మేమందరం వెళ్ళొచ్చాం. అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత దెయ్యం అటాక్ ఇచ్చింది, దురాత్మ. కూడా వచ్చినప్పుడు ఏం తెచ్చుకుంటారో తెలుసా? సమాధి దొడ్డికి వెళ్ళి వాళ్ళు కంపెనీ ఉంటుంది వాళ్ళకి. ఆ రోజు నుంచి స్పెషల్ కంపెనీ ఉంటుంది. Day by day the spirit or their వారి యొక్క జీవితంలో ఆత్మ సంబంధమైన విషయాలు ఒక్కొక్కటి డ్రాప్ అయిపోతూ ఉంటాయి. వెళ్ళినప్పుడల్లా ఒక దురాత్మ తెచ్చుకుంటా ఉంటారు. సమాధుల్లో ఏముంటారా? నువ్వు విడుదల పొందాలన్నా ఏదన్నా జరగాలంటే అక్కడికి వెళ్ళాలా? సజీవుడైన వాడు ఎక్కడ కొలువై ఉంటాడో నువ్వు అక్కడికి వెళ్ళాలా? ఒకవేళ వెళ్ళకపోతే నువ్వు కూర్చుని అక్కడ ప్రార్థన చేసి సమాధుల దొడ్డికి వెళ్ళబెడుతున్నా. Going to the wrong place. అర్థమవుతుంది, అర్థమవట్లేదా? అందుకే ఇక్కడ ఎందుకయ్యా ఇక్కడ ఎత్తుతున్నారు? సజీవుణ్ణి నిర్జీవమైన ప్రదేశాల్లో ఎతకటం న్యాయమా, పద్ధత? ఆయన ముందే చెప్పాడు కదా, నేను ఇక్కడ ఉండనని. నేను ఇక్కడ ఉండను అని చెప్పినా సరే నువ్వు అక్కడికి వెళ్తున్నావంటే నీ భక్తి ఎలాంటిదో నీకు అర్థం అవ్వాలా? అర్థమవుతుంది, అర్థం అవట్లేదా? హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అప్పుడే దేవుడు కరెక్ట్ చేశాడు.
మగ్దలేని మరి కనబడి చూడండి, ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇచ్చాడు దేవుడు? మగ్దలేని మరి ఇచ్చాడు. మాకు చెప్పలేదు అన్నట్టుగా అపోస్తులు నమ్మలేదు. పరిగెట్టుకుని వచ్చాడు పౌలు, ఎవరో పేతురు వచ్చి చూసి, ఇంకా ఆయన ఏంటి ఇంకా పెద్ద మనిషి, ఈ మాట బుడిగిగాడు చిన్నప్పుడు మాట్లాడుతూ ఉండేవాడు. చూసి నమ్మిన వానికంటే అక్కడ దగ్గర మేము వినే మాట, నేను రక్షించుకోదని కొత్తలు ఈ మాటలో మాట్లాడేవాడు.
చూడక ధన్యులు.
చూసి అంటే చర్చ్కి వెళ్ళినప్పుడు ఆ మాట నేర్చుకొని వచ్చి ఇంటి దగ్గర అప్పచెప్తా ఉండేవాడు. చూసి నమ్మిన వానికంటే చూడక.
చూడక నమ్మిన వారు ధన్యులు.
Thank you. ఎవరి గురించి మాట్లాడేవాడు? ఈ మాట ఎవరి గురించి వ్రాయబడిందంటే అనుమానంతో ఉన్నవారి గురించి మా వ్రాయబడిన మాట. మగ్దలేని మరి వచ్చి అపోస్తులకు చెప్పింది. ఆ టైంలో ఎవరు లేరు? తోమా లేడు. అప్పుడు వాళ్ళు ఆయన సమాధి ఖాళీ అని తెలుసుకుని వచ్చినప్పుడు యేసు ప్రభువు కూడా వీళ్ళు ఉన్నప్పుడు ఈ 10 మందే ఉన్నారు, తోమా లేడు. ఫస్ట్ టైం దేవుడు పునరుద్ధానుడైన తర్వాత మొట్టమొదటిసారి తలుపులు బిగించుకున్న ఆ గదిలోనికి ఆయన వచ్చాడు. తలుపులు వేసే ఉన్నాయి. మహిమా శరీరము సంతరించుకున్న తర్వాత ఈ గోడలు ఏమీ కూడా మనల్ని ఆపలేవు. అర్థమైందా? ఈ కార్యం నీకు నాకు ఎప్పుడు జరుగుతుందిరా? ఆయన సెకండ్ కమింగ్ లో ఈ కార్యం జరుగుతుంది. రెప్పపాటు కాలములో ఈ క్షయమైన శరీరము, మర్తమైన శరీరము అమర్త్యతను సంతరించుకుంటది. క్షయమైన శరీరము అక్షయతను పొందుకొని రెప్పపాటు కాలంలో మన బాడీ ఎలా ట్రాన్స్ఫార్మ్ అవుతుందట? మహిమా శరీరముగా. అంటే ఏంటో తెలుసా? ఆయన మధ్యాకాశంలోకి నువ్వు స్పీడ్గా వెళ్ళిపోతావు అంతే, మహిమా శరీరం రాగానే. ఈ మహిమా శరీరము వచ్చిన తర్వాత ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళగలుగుతావు. భూ దిగంతంలో కాదు, ఆకాశ మండలంలోనికి ఎక్కడికి వెళ్ళాలనుకుంటే అక్కడికి నువ్వు వెళ్ళగలిగిన శక్తినిచ్చే మహిమా శరీరము మొదట ఆదాముకి ఇవ్వబడినది, తిరిగి నీకు యేసు పునరుద్ధానం ద్వారా ఇవ్వబడుతుంది. అర్థమవుతుంది? అర్థమవట్లేదా? ఈ తోమా లేరండి.
అప్పుడే యేసుప్రభు వాళ్ళకి కనపడి వెళ్ళిపోయిన తర్వాత వచ్చాడు. ఆయన ఏమంటున్నాడు? మగ్దలేనే మరి వచ్చి చెప్పింది మేము నమ్మలేదు, తర్వాత నేను వెళ్ళి చూసి వచ్చాను పేతురు చెప్పాడు. ఈ మాటలన్నీ మాట్లాడుకుంటున్నారు వీళ్ళు. యేసుప్రభు మేము చూసాము అని చెప్పినా ఏమంటున్నాడు? నేను ఆయన చేతి వ్రేళ్లలో, ఈ యొక్క అరచేతులలో నా వ్రేళ్లు పెట్టి చూసే వరకు. ఈయన గారు సైంటిస్ట్, మరి ఏం చేస్తాడట? టెస్ట్ చేస్తాడండి. ఈయన పరీక్షించడానికి తయారైపోడు. అర్థమైందా? అందుకే దేవుడు ఈ మాట మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? చూసి నమ్మిన వానికంటే హల్లెలూయా.
హల్లెలూయా. చూడక నమ్మిన వారు ధన్యులు.
ఇవన్నీ విషయాలు ఎందుకు వ్రాయబడి ఉన్నాయంటే, we should not search him in the dead places. That is the meaning, the very real meaning of this word. ఈ వాక్యం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అర్థము, సజీవుడైన వాడిని యేసును నువ్వు వెతకాలనుకున్నప్పుడు, యేసును పొందుకోవాలనుకున్నప్పుడు నీవు ఆయనని మృతమైన స్థితిలో ప్రదేశములలో ఎదగడానికి వీల్లేదు. అర్థమవుతుందా? అర్థమవట్లేదా? ఒకవేళ ఈ విషయం చెప్పిన తర్వాత ప్రతి సంవత్సరం వెళ్ళారాళ్ళు? ఏ అపోస్తలుడు ప్రతి సంవత్సరము ఈ పునరుద్ధానమైన రోజున చాలా మంది ఏమని పెడతారు? ఈస్టర్, అష్టారోతు దేవత వసంతకాలంలో ఈ దేవతకి ఏం చేస్తారట? పూజలు పునస్కారాలు వ్యవహారాలు చేస్తా ఉంటారు. దీనికి సంబంధించిన మాట ఇది. బైబిల్లో ఎక్కడా ఈ మాట వ్రాయబడలేదు. ఎవరో తీసుకొచ్చి సాతాను ప్రమేయంతో ఇచ్చినప్పుడు దాన్ని ఫాలో అవుతుంటారు. నీవు సరైన రీతిలో వెంబడిస్తున్నప్పుడు ఇది అర్థమవుతుంది నీకు. ఒకప్పుడు మేము వెళ్ళాం, తెలుసుకున్న తర్వాత వెళ్ళడం ఏమా సత్యవేదం వెళ్తున్నావా? పొద్దున్నే 4 గంటలకు వెళ్ళి ఈ ఆనవాయితీగా ఆచారంగా చేస్తున్నావా?
అయ్యగారు లేదండి, ఎప్పుడు లేదండి, ఎప్పుడు వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చి మేము
దేవుని స్తోత్రం.
ఎప్పుడు వెళ్ళ
పోనీ మగ్దలేనే మరియా, అపోస్తులు పేతురు వీళ్ళందరూ సమాధుల దొడ్డికి మొట్టమొదటిసారి వెళ్ళిన తర్వాత రెండో సంవత్సరం అదే రోజున వెళ్ళారా? వెళ్ళినట్టుగా వ్రాయబడిందా?
లేదండి.
ఏ అపోస్తులుడు వెళ్ళినట్టుగా మనకి కనపడదు. మరి ఎక్కడి నుంచి వచ్చిందో మీకే అర్థం అవ్వాల. మానవులు కల్పించు పద్ధతులు నువ్వు వివేచించు ఆత్మని కలిగి ఉన్నప్పుడు నీకు అర్థమవుతాయి అన్నీ.
అర్థమవుతుందా, అర్థమవట్లేదా? హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
చూడండి, ఇందులో కొన్ని విషయాలు రాయబడ్డాయి, చదువుకుందాం. Thank you Holy Spirit. యోహాను సువార్త 20 అధ్యాయము 7వ వచనము. 7 నారబట్టలు పడి ఉండుటయు పేతురికి మగ్దలేనే మరియ చెప్పినప్పుడు ఈయన పరిగెట్టుకుని ఎక్కడికి వచ్చాడు? సమాధుల దగ్గరికి వచ్చాడు. అప్పటికి ఇతనికి ఏమవలేదు, నమ్మకం కుదరలేదండి. వచ్చాడు. వచ్చినప్పుడు అక్కడ ఏం కనబడుతుంది అతనికి? ఏమా ఏం కనబడుతుంది? నార చూడండి, 7వ వచనం చదువుతాం. నారబట్టలు పడి ఉండుటయు
ఆయన తల రుమాలు.
యోసేపు అనే ఒక ధనవంతుడు యేసు శిష్యుడైన ఆయన యేసు ప్రభువు చనిపోయిన తర్వాత ఆ శరీరాన్ని పిలాతు దగ్గరికి వెళ్ళి తెగించి వెళ్ళాడని ఉంది. యేసు ప్రభువుని సిలువ వేశారు యూదులకు. అది ఇష్టమైన కార్యంగా ఉన్నప్పుడు యూదులకు వ్యతిరేకంగా ఆయన శరీరాన్ని భూస్థాపన చేయడానికి అతను పర్మిషన్ తీసుకోవడానికి ఎవరూ ధైర్యం చేయట్లేదు. కానీ ఈయన ధైర్యం చేసి తెగించి వెళ్ళాడని మార్కు రాశాడు. వెళ్ళి ఆ శరీరాన్ని పిలాతు దగ్గర అడిగి తీసుకొని పర్మిషన్, దానికి నారబట్ట కట్టి అని అన్నాడు. నారబట్టలు చుట్టాడు. సుగంధ ద్రవ్యాలు. నికోదేము ఏం చేశాడు? బోళము అగరు తీసుకొచ్చాడు. అర్ధరాత్రి దేవుని దగ్గరికి వచ్చిన ఆ నికోదేము ఏం చేశాడు? తీసుకొచ్చి ఆయనని ఆ యొక్క కొత్త సమాధిలో ఉంచి రాయి పెట్టినప్పుడు ఇప్పుడు ఆ నారబట్టలు ఏమైపోయాట? ఆయన మహిమా శరీరముగా మార్చబడి. పునరుద్ధానపు శక్తి ఏంటో తెలుసా? Which raises any kind of dead situation. నిర్జీవమైన దానిని, జీవము లేని దానిని జీవములోనికి ఉనికిలోనికి తీసుకొచ్చేదే పునరుద్ధానపు శక్తి. మరణపు మిల్లును విరిచే శక్తి పునరుద్ధానపు శక్తి.
ఈ పునరుద్ధాన దినము, చాలా మంది ఈ పునరుద్ధాన దినం సంవత్సరానికి ఒకసారి కాదు, every Sunday is a resurrection day. Hallelujah.
హల్లెలూయా.
ప్రతి ఆదివారము పునరుద్ధాన దినమే. ఇది మీకు తెలియాల. చూడండి, ఇక్కడ నమ్మకం లేక పేతురు వచ్చి చూసేటప్పటికి 7వ వచనంలో నారబట్టలు పడి ఉండుటయు ఆయన తల రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చేట చుట్టు పెట్టి ఉండుటయు చూచాను. హల్లెలూయా.
హల్లెలూయా.
చదివారు? నారబట్టలు ఒక దగ్గర ఉన్నాయంట, రుమాలంట చుట్ట ఎలాగుంది, చుట్టి పెట్టి ఉండుటయు చూచాను.
చదువు.
అర్థమవుతుందా? అర్థమవట్లేదా? ఎందుకు ఆ రుమాలు అలాగ చుట్టబడి ఉంది?
అర్థమవుతుంది.
ఒక ఖర్చు పెట్టరా చెప్తాను. హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురికి దేవుడు, పేతురు ద్వారా దేవుడు ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. నారబట్టలు ఒక దగ్గర ఉన్నాయంట, ఆయన తల రుమాలు, తల కట్టిన రుమాలు నారబట్టల యొద్ద ఉండక వేరుగా ఒక చోట చుట్టి పెట్టి ఉండుటయ చూచాను. హల్లెలూయా. ఈ నారబట్టలేమో పక్కనున్నాయంట, ఈ యొక్క రుమాలు ఏముందట, it was fold, చక్కగా చుట్టబడి ఇలాగా ఆయన తల భాగం దగ్గర పెట్టబడి ఉంది.
హల్లెలూయా.
దీని యొక్క అర్థం పండితులు ఏం చెప్తారంటే, నిజమే అది యేసుప్రభు ఇలా పెట్టేసి వెళ్ళిపోయాడు. మహిమా శరీరంలోకి వెళ్ళిన తర్వాత నీకు ఈ శరీరాలు అవసరం లేదు. ఎందుకంటే ఆదాము అవ్వ తయారు చేయబడినప్పుడు they don't have earthly clothes. మానవులు భూమికి సంబంధించిన వస్త్రాలను వాళ్ళు వేసుకున్నట్టుగా లేదు వాక్యంలో. They were clothed with glory, మహిమతో వాళ్ళు కప్పబడ్డారు. ఎప్పుడైతే దేవుని మాట వినలేదో they lost their మొదటి వస్త్రాలు, ఆత్మీయ వస్త్రాలను, మహిమ కలిగిన వస్త్రాలను పోగొట్టేసుకున్నారు. యేసు ప్రభువు పునరుద్ధానుడైన తర్వాత ఇంకా ఆయనకి లోక సంబంధమైన బట్టలు మహిమా శరీరంలోకి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయాడు కాబట్టి ఆ బట్టలు, నారబట్టలు అక్కడ విడవబడ్డాయి. ఈ రుమాలు ఆయన తల దగ్గర ఆయన పెట్టాడు, చుట్టు పెట్టాడు చక్కగా. దీని అర్థం ఏంటంటే, చాలాసార్లు చెప్పుకున్నాం మనం, మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేస్తాను. డైనింగ్ టేబుల్ దగ్గర, భోజనం పళ్ళ దగ్గర యజమాని భోజనానికి కూర్చున్నప్పుడు అతని చేతి రుమాలు అక్కడ ఉంటది, ఫోల్డ్ చేసి చక్కగా పెట్టబడి ఉంటది. ఈ పనివాడు ఏం చేస్తాడంటే దీన్ని చక్కగా అక్కడ ఆయన తిన్న తర్వాత తుడుచుకుంటాడనేసి ఈ రుమాలు పెడతాడు. అర్థమైందా? ఈ రుమాలు ఇంకా వాడబడలేదు అంటే అర్థం ఏంటంటే మాస్టర్ is coming back. అర్థమైందా? యజమానుడు పేతురు ద్వారా పేతురుకి ఏ సందేశం ఇస్తున్నాడంటే, నేను తిరిగి రాబోతున్నాను, నేను ఎలాగైతే పునరుద్ధానుడయ్యానో ఇది మీరు నమ్మాలి. ఇదిగో ఈ రుమాలు చుట్టబడిందంటే తిరిగి నేను ఎప్పుడైతే ఈ రుమాలు ఇలా ఉందనుకోండి, యజమానుడు ఇంక రాడు, అయిపోయింది ఈయన. అర్థమైందా? కానీ ఇదేమైంది, ఈ రుమాలు హోటల్స్ లో చక్కగా దీన్ని ఎలా చేస్తా తెలుసా, ఇలా ఫోల్డ్ చేసి నుంచో పెడతారు. తినేసాక ఇది ఎలాగ ఉండదు. కాబట్టి ఈ రుమాలు యొక్క అంతరార్థం ఏంటంటే మాస్టర్ is coming back. కాబట్టి ఆయన పునరుద్ధానం గురించి లేఖనాల్లో రాయబడి ఉంది. చూడండి, దావీదు ఈ మాట 16వ అధ్యాయము 10వ వచనంలో ఈ మాట రాయబడింది. కీర్తనలు 16:10లో, ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడో పునరుద్ధానం గురించి దావీదు తన కీర్తనల్లో 16వ అధ్యాయము 10వ వచనంలో ముందుగానే ప్రవచించి తెలియజేశాడు. ఈ విషయాన్ని మనకి అర్థం అవ్వాలి. హల్లెలూయా. కాబట్టి ఈరోజు సందేశం ఏంటంటే, ఏంటా సందేశము?
హల్లెలూయా.
ఆయన కమింగ్ బ్యాక్, ఆయన తిరిగి రాబోతున్నాడు. ఈ సందేశాన్ని పేతురికి ఇచ్చాడు. ఆయన సజీవుడై లేస్తాడన్న మాట నమ్మలేదు కొంతమంది, ఇప్పుడు ఇంకా నమ్మట్లేదట్టే. ఎక్కడ ఎత్తుకుంటారు?
సమాధి.
అలాగే ఆయన తిరిగి వస్తాడని కొంతమంది ఇంకా యూదులు అసలు ఆయన మొదటిసారి రావడాన్నే ఇంకా వాళ్ళు అర్థం చేసుకోలేక ఆల్మోస్ట్ ఆల్ యూదులందరూ మెస్సీ గురించి ఎదురు చూస్తున్నారు. వచ్చి వెళ్ళిపోయాడు. రేపొద్దున జరిగేది ఏంటో తెలుసా? ఆయన మధ్యాకాశంలోకి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత కొంతమంది ఇంకా ఎదురు చూస్తూ ఉంటారు. హల్లెలూయా. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. సజీవుడైన వానిని మృతులలో వెదకొద్దు. ఇప్పుడు ఇంకా ఏం చేస్తున్నారు? అక్కడికే పోతున్నారు. కొన్ని ప్రతి సంవత్సరం వీళ్ళు వెళ్ళారంటే అపోస్తులు నువ్వు నేను వెళ్ళొచ్చు, దేవుడు వాళ్ళకి ప్రత్యక్షించాడు. మరి వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు కదా. అర్థమవుతుంది, అర్థం అవట్లేదా? ఇటువంటి మూఢ ఆచారాల్లో, అన్య ఆచారాల్లో ఎవరన్నా ఉంటే వాళ్ళ దగ్గర అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఉండడంట, గుర్తుపెట్టుకోండి. పైపెచ్చు ఈ సమాధుల దొడ్డుకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఏం జరుగుతుందో తెలుసా? చూడండి, వాళ్ళకి కుటుంబాల్లో అలజడులు, ఆందోళనలు, దురాత్మ శక్తుల ప్రభావము, వాటి యొక్క పీడన, బాధ అనుభవిస్తూ ఉంటారు. అర్థమవుతుందా, అర్థం అవట్లేదా? కాబట్టి ఈ విషయాన్ని మనం గ్రహించుకోవాలని పరిశుద్ధాత్ముడు ఆశపడుతున్నాడు. దేవుడి కొద్ది మాటలు.